రాత్రింబగల్లో మన దేవుని ఎదుట మన సహోదరులందరి మీద నేరము మోపువాడైన అపవాది. ఈ మాట విన్నారండి? ఎలాంటి వాడు అపవాది? నేరము మోపువాడైన అపవాది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, స్పష్టంగా మీకు అర్థమైపోయింది. నేరము మోపువాడైన అపవాది. కొంతమంది జీవితాల్లో అపవాది చేత సఖ్యంగా దూరిపోతాడు అపవాది. పోయిన వారం ఆదివారం పూట అడ్డగించడానికి కొంతమంది వచ్చారు. ఎన్ని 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 కుయుక్తి కలిగినటువంటి ఆలోచనలతో బయలుదేరుతున్నారు నాకు అర్థం అవుతుంది. ఇప్పటికి 3 వారాల నుంచి వస్తున్నారు మన చర్చిలోకి. ఆదివారం సాయంత్రం రండి అయ్యా అంటే పగలే వచ్చి కూర్చుంటున్నారు. ఆదివారం సాయంత్రం రండి అయ్యా మాట్లాడదాం, మాట్లాడుకోండి, మీకు మద్దతు పలికితేనేమో మీరే చేసుకోండి, నన్ను వెళ్ళగొడితే నేనే వెళ్ళిపోతానని చెప్పి చెప్పుకొని వస్తున్నా 3 వారాల నుంచి. వారు ఎప్పుడు వస్తున్నారో తెలుసా? మధ్యాహ్నం పూట ప్రార్థన జరిగేటప్పుడే వస్తున్నారండి. ఎంత కుయుక్తో చూడండి. సరే, అది అలా వదిలేస్తే ఆ వచ్చినటువంటి వ్యక్తి ఎంత తెలివిగా అందరి ముందు నన్ను దోషిగా పెట్టడానికి ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? నీవు నేను చెబితే ఈ సంస్థలో నా పరిధిలో ఉన్నటువంటి దానిలోకి నువ్వు సంస్థలోకి రాలేదే, నీవు గుంటూరు పరిధిలో ఉన్న దాంట్లో జాయిన్ అయ్యావుగా నువ్వు అని చెప్పి వాళ్ళతో చెప్తున్నాడు. చెప్పాడా లేదా? ఏమని చెబుతున్నాడు అంటే, గుంటూరు పరిధిలో ఉన్న దాంట్లో జాయిన్ అయ్యావు నువ్వు. ఈ అబ్బాయి గుంటూరు దాంట్లో జాయిన్ అయ్యాడండి. ఎలా అబద్ధం చెబుతాడండి ఆయన? నేను జాయిన్ అయిన సంగతి నేను ఆయనకు చెప్పానా? వేరే వ్యక్తి జాయిన్ అయితే అది నా పేరుగా ఇక్కడ చెబితే ఇక్కడ అందరూ కూడా తప్పు పడతారు, అబద్ధికునిగా చేయొచ్చు ఈ పాస్టర్ని. అబద్ధికునిగా చేస్తే వెంటనే ఇతన్ని వెళ్ళగొడతారు, వాళ్ళే వెళ్ళగొడతారు అని చెప్పి ఎంత కుయుక్తితో మాట్లాడుతున్నారు చూడండి. వాళ్ళు నేరారోపణ చేస్తున్నారు. నేను ఒకే ఒక్క మాట అన్నా, అసలు గుంటూరు దాంట్లో కాదు కదా, మా మావయ్య గారు పదే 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 బైబిల్ మిషన్లో కదా అని ఎంత ఫోర్స్ చేసినా నేను దాంట్లోకి వెళ్ళట్ల. అటైనా ఇటైనా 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 దేవుడు చెప్తే వస్తాను, నేను ఇలాగ భారంతో వెళ్ళనిండానని చెప్పి అలాగే ఒంటరిగా పోరాటం చేస్తా ఉన్న పరిచర్య. ఎవరికి నాకు సపోర్ట్, ఎవరి సపోర్ట్ నాకు లేదు.
మా మామయ్య గారు ప్రార్థన సపోర్ట్ నాకుందంతే. వాస్తవానికి ఎక్కడి నుండి నాకు జీతం కూడా రావటం లేదు, ఎప్పటికీ జీతం రావట్లేదు, జీతాలతో నేను సేవ చేయట్లేదు. ఇప్పుడు కూడా నిజం చెప్తున్నాను, ఆ పాస్టర్ గారు దైవజనుడు, నిజంగా ఆయన గురించి చెప్పాలంటే నాకు అదేస్తా ఉంది. చర్చిలో ఉండి అబద్ధం ఆడాడు ఆయన. అక్కడే కూర్చొని అబద్ధం ఆడాడు. నువ్వు దాంట్లో ఉండవుగా అని వాళ్ళతో చెప్తున్నాడు. నువ్వు మాట్లాడొద్దు అంటున్నాడు నన్ను. మరి నా గురించి నువ్వు అబద్ధం ఆడితే నేను మాట్లాడక వాళ్ళు మాట్లాడతారా? అప్పుడు నేను మౌనంగా ఉండి తలదించుకొని ఉంటే వాళ్ళు ఏమంటారు? అసలే కదా అని అనుకోరు. ఎప్పటి వరకు పాస్టర్ గారు నీతి మాటలు చెప్పాడా, ఇప్పుడు మమ్మల్ని అందరిని కూడా కప్పించి అటు జాయిన్ అయ్యి అటు 7,500 రూపాయలు తీసుకుంటున్నాడు అని చెప్పి మీరు అనుకుంటారా లేదా? నాకు అప్పుడు కోపం వచ్చి దైవజనుడుగా ఉన్న ఆయన చూడండి, సైతానుడు ఎంత క్విక్ త్వరపడ్డాడు. అపవాది సేవకులోకి వెళ్తాడా వెళ్ళడా? వెళ్తాడా? దైవజనుల్లోకి అపవాది వెళ్తాడా లేదా? వెళ్తాడు. బైబిల్ గ్రంథంలోనే ఉంది. సౌలులోనికి దురాత్మ వెళ్ళిందా లేదా? దురాత్మ వెళ్ళి దావీదును వెంటాడింది. దావీదును చంపాలనుకున్నాడు సౌలు. సౌలు కూడా అభిషేకించబడిన వ్యక్తే. ఇశ్రాయేలు ప్రజల మీద మొదటి రాజు సౌలు. కానీ సౌలులో దురాత్మ వెళ్ళిపోయి దావీదును చంపలేదు. నేరారోపణ చేయటానికి, ఈ చర్చిని వారు వశపరుచుకోవటానికి, ఈ చర్చిని పోగొట్టుకోకూడదు, చర్చిని ఎలాగైనా మాట్లాడి చేసుకొని పైన కింద పైన కింద తపస్సు చేస్తున్నారు వాళ్ళు, ఎన్నో ప్లాన్లు చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేనేం ప్లాన్ చేయట్లా, నాకెవరు లేరు, మీరే నాకు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా పోరాటం ఆ శరీరాలతో కాదు, శరీర సంబంధులతో కాదు. మన పని మనం చేసుకుంటాం అంటే వాడే అపవాది వెళ్ళిపోతాడు. అపవాదిని ఎదిరించండి అని అంటే మనం వాడితో పాటు బూతులు తిట్టడం కాదు, వాడు ఏ మాటలు తిడితే ఆ మాటలు మనం ఎదురు తిట్టడం కాదు, అది కాదు పోరాటం. వాడిని ఎదిరించటం అంటే అది కాదు. మనము దేవునికి లోబడుతూ, దేవుని చిత్తానికి మనం లోబడి ఉంటే, దేవుని మాటకు మనం కట్టుబడి ఉంటే, దేవుని మాటల ప్రకారంగా మనము జీవిస్తూ ఉంటే అపవాది మనలోనికి రాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచును, నీ వాక్యమే.
చెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి పాడదాం. దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.